ఆదికాండం మూడవ అధ్యాయంలోని పదకొండవ వచనం కానీ చదువుతున్నాను చూడండి. అందుకైన, నీవు దిగంబరువని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివా అని అడిగాను. అందుకు ఆదాము, నాతో ఉండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తింటిననెను. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో, నీవు చేసినది ఏమిటని అడుగుగా, స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను. అందుకు దేవుడైన యెహోవా సర్పంతో, నీవు దీన్ని చేసినందున పశువులు అన్నిటిలోనూ భూ జంతువులు అన్నిటిలోనూ నీవు శపించబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు. నేను చదివిన ఈ వాక్య భాగంలోని ఒక ఆర్డర్ ఉంది. దేవుడు వచ్చాడు, చెట్టు చాటున మరుగుగా ఉన్న అవ్వ ఆదాముని పిలిచాడు. వారు దేవుని దగ్గర రావడానికి కొంత భయపడ్డారు. ఎందుకంటే వారికి దేవుడికి మధ్య ఉన్న ఆ మంచి సహవాసం, ఆ సంబంధం పాడైపోయింది. ఆ పాడైపోయిన సహవాసాన్ని బట్టి, సంబంధాన్ని బట్టి ముందుకు రావడానికి కొంత భయపడ్డారు. సరే, దేవుడే చొరవ తీసుకొని ఆ చెట్టు చాటున ఉన్న అవ్వ ఆదాముని పిలిచి, నీవు తినవద్దు అన్న పండు తిన్నావా అని అడిగాడు. ఎందుకంటే వీరు దేవుని సహవాసం నుంచి, దేవుని యొక్క సాన్నిధ్యం నుంచి దూరం అవటానికి ఏదో వీరిలో పనిచేసింది అనేది దేవుడు ఎరిగిన మాట, అది దేవుడు గ్రహించిన మాట అది. కనుక ఏదో ఏం పనిచేసింది అంటే దేవుడే చెప్పాడు కదా ఆ పండు తినవద్దు అని, కనుక నీవు ఆ పండు తిన్నావా అని అడిగాడు. దానికి జవాబు ఆదాము ఏం చెప్పాడు? అందుకు అతడు అప్పుడు అందుకు ఆదాము, నాతో ఉండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తింటిన నేను. ఇప్పుడు ఆ వృక్షఫలములు తినడానికి మొదటి వ్యక్తి ఎవరు? కారణం ఎవరు? సర్పము ఎవరిని ప్రేరేపించింది? అవ్వను, స్త్రీని ప్రేరేపించింది. ఆ స్త్రీ తాను తింటూ తనతో పాటు కొన్ని ఫలాలు ఎవరికి ఇచ్చింది? ఆదాముకి ఇచ్చింది. అంటే ఈ వృత్తాంతంలోని ఆదాము మొదటివాడా చివరివాడా? మొదటివాడా ఆఖరివాడా? ఆఖరివాడే కదా. అనగా పండ్లు తినడానికి ప్రేరేపించింది సర్పము, పండ్లు తినాలి అని వాటిని ఇచ్చింది స్త్రీ. చివరిలో ఆదాము వాటిని తిన్నాడు. కానీ బైబిల్లో మొట్టమొదటిగా దేవుడు సర్పం దగ్గరికి వెళ్ళాడా, అవ్వ దగ్గరికి వెళ్ళాడా, ఆదాము దగ్గరికి వెళ్ళాడా? ఎవరిని అడిగాడు? ఆదాముని అడిగాడు. ఎందుకు అవను అడగలేదు? ఆదాము దగ్గరికి ఎందుకు వెళ్ళాడు ఆయన? ఇద్దరున్నారు కదా అక్కడ, ఇద్దరున్నారు వాస్తవానికి. ఇద్దరిలోని ఆదాముని అడిగాడు, నువ్వే నేను తినవద్దన్న పనులు తిన్నావా అంటే ఆదాము దానికి జవాబు చెప్తున్నాడు. అనగా ఈ ప్యాసేజ్లో నేర్చుకోవాల్సిన ఒక పాఠం ఏంటంటే, ఆదాముని దేవుడు అడుగుతున్న సమయం ఎలాంటిదంటే, ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక బాధ్యత దేవుడు ఆదాము దగ్గర నుంచి కోరుకుంటున్నాడు. దేవుడు మన దగ్గర నుంచి ఒక బాధ్యతని కోరుకుంటున్నాడు. ఇప్పుడు నీ కుటుంబానికి నువ్వే రెస్పాన్సిబిలిటీ, నీ కుటుంబానికి నువ్వే బాధ్యత చూపించాలి. దేవుని యొక్క వాక్యంలో దేవుడు చాలాసార్లు ఆ రెస్పాన్సిబిలిటీ, ఆ బాధ్యతని మన మీద పెట్టాడు. మీరు లూకా సువార్త పదహారవ అధ్యాయం కానీ చదివినట్లయితే, ధనవంతుడు చనిపోయి ఎక్కడికి వెళ్ళాడు? నరకానికి వెళ్ళాడు. అక్కడ యేసు ప్రభు ఒక ఉపమానం చెప్పాడు. ధనవంతుడు లాజరు, దరిద్రుడైన లాజరు, ధనవంతుడైన ఒక వ్యక్తి, ఇద్దరూ చనిపోయారు. ఒక వ్యక్తి ఏమో అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు, మరొక వ్యక్తి ఏమో నరకానికి వెళ్ళిపోయాడు, అగ్నిగుండానికి వెళ్ళిపోయాడు. అక్కడ చెబుతూ యేసుక్రీస్తుని నమ్మకపోతే, యేసుక్రీస్తుని విశ్వసించకపోతే వారికి ఇలాంటి శిక్ష ఒకటి ఉంది అని తాను గుర్తించిన తర్వాత తను అంటాడు, చూడండి ఒక మాట అన్నాడు ఆయన. ఆ నరకాగ్నిలోకి వెళ్ళిన తర్వాత, ఆ అగ్నిగుండంలోకి వెళ్ళిన తర్వాత యేసు ప్రభువుని ఒకవేళ ఈ భూమి మీద ఉన్నప్పుడు మనం కానీ విశ్వసించకపోతే, భూమి మీద ఉన్నప్పుడు ప్రభువుని మనం చేర్చుకోకపోతే, ఆయనలో మన జీవితాన్ని పూర్తిగా కట్టుకోకపోతే, అలా కట్టుకోలేని దానిని బట్టి ఏమవుతుంది అంటే దేవుని యొక్క వాక్యం చెబుతుంది, ఇలా రాయబడి ఉంది ఇరవై ఏడో వచనంలోని, అప్పుడు అతడు, తండ్రి అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకై నా తండ్రి ఇంటికి వారిని పంపవలనని నిన్ను వేడుకొనుచున్నాను నేను.
అయ్యా నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, కనుక ఈ ఐదుగురు సహోదరులు ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా, ఈ వేదనకరమైన ఈ దుఃఖకరమైన స్థలానికి రాకుండా వారికి కూడా నీ సువార్త చెప్పడానికి, నీ మాటలు చెప్పడానికి, నిన్ను గురించి చెప్పడానికి పంపించయ్యా అంటే, అప్పుడు దేవుడు వారికి చెప్పడానికి ప్రవక్తలు ఉన్నారు, అక్కడ నా దాసులు ఉన్నారు అని చెప్తాడు. కానీ ఆ నరకాగ్నిలో తనకు గుర్తుకొచ్చింది, ఏంటి రెస్పాన్సిబిలిటీ? నేను ఇప్పుడు ఈ వేదనలోకి వచ్చాను, ఈ నరకాగ్నిలోకి వచ్చాను, ఈ దుఃఖంలోకి వచ్చాను, కానీ నా ఇంట్లో నాకు ఎంతమంది ఉన్నారు? ఐదుగురు సహోదరులు ఉన్నారు. వాళ్ళు కూడా చనిపోయిన తర్వాత ఎక్కడికి వచ్చే అవకాశం ఉంది? ఈయన తెలుసు కదా, ఇంట్లో వాళ్ళ పరిస్థితి తెలుసు కదా, ఇంట్లో పిల్లలు ఎలాగుంటారో, ఇంట్లో భార్య ఎలాగుంటుందో, ఇంట్లో భర్త ఎలాగుంటాడో, ఇంట్లో అన్నదమ్ములు ఎలాగుంటారో, ఇంట్లో అక్క చెల్లెలు ఎలాగుంటారో అన్నీ ఈయనకి తెలుసు కదా. ఇప్పుడు ఆ ఇంట్లో ఉన్న ప్రతి వ్యక్తి గురించి తెలిసిన ఈయన, ఎరిగిన ఈయన అక్కడ కోరుకుంటున్నాడు, అయ్యా నేను మళ్ళా వెళ్ళి నాకున్న ఐదుగురు సహోదరులకి నీ గురించి చెబుతాను, వారు ఈ వేదనకరమైన, ఈ దుఃఖకరమైన, ఈ నష్టం కలిగించే ఈ స్థలానికి రాకున్నట్లుగా వాళ్ళకి నేను చెబుతానయ్యా అంటే ఆ టైం అయిపోయింది. అంటే అర్థం ఏంటి? అక్కడ వాళ్ళు ఇక్కడికి రారు, ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళే అవకాశం ఇంకా. ఒకవేళ నువ్వు ఆ ఐదుగురిని రక్షించుకోవాలి, ఆ ఐదుగురిని సరిచేసుకోవాలి, ఆ ఐదుగురిని క్రమపరచుకోవాలి అని నువ్వు కోరుకున్నట్లయితే ముందుగా పని ఎక్కడ నువ్వు చేయాలి? ఎక్కడ చేయాలి? భూమి మీద ఉన్నప్పుడే చేయాలి. అంటే భూమి మీద ఉన్నప్పుడు నీ రెస్పాన్సిబిలిటీ, నీ బాధ్యత తప్పించుకోవడానికి కుదరదు. తర్వాత కూడా అది గుర్తు చేస్తాడు దేవుడు. ఇప్పుడు ఒకవేళ నాకు సంబంధం లేదులేండి, నాకు వాళ్ళతో పని లేదులేండి, వాళ్ళు నా మాట వినలేండి, వాళ్ళని చెప్పిన చూడలేండి అని వదిలేస్తే, అలా వదిలేసిన నీ విషయమై దేవుడు రేపు ఇలాగునే ఆదాముని అడిగినట్టుగా అడిగితే అప్పుడు ఏం చెప్తావు? ఒకసారి ఫ్యామిలీలో ఒక భర్త ఆయన దగ్గరికి వచ్చి, పాస్టర్ గారు మా భార్యకి మీరు చెప్పండి అన్నాడు. ఏమని చెప్పాలి? ఏం లేదు పాస్టర్ గారు, చిన్నపిల్లోడు, వాడు ఉదయాన్నే లేగలేడు కదా, వాడు ఉదయాన్నే రెడీ అవ్వలేడు కదా, వాడు ఉదయాన్నే మెలకు రాదు కదా, వాడిని ఉదయాన్నే చన్నీళ్ళు వేసి లేపేసి, ముఖం మీద చన్నీళ్ళు కొట్టి లేపేసి, వాడి చేతితో లాక్కుని వెళ్ళి బ్రష్ చేయించి, వాడిని స్నానం చేయించి, వాడిని చాలా కష్టపెడుతుంది, వాడిని మందిరానికి తీసుకొచ్చేస్తుంది, ప్రార్థన తీసుకొచ్చేస్తుంది. ఏం చిన్నపిల్లోడు కదా, వాడిని అలా వదిలేసి మళ్ళీ మేము వెళ్ళిపోతాం కదా.
ఈ లోపు అక్కడ మా అత్తయ్య గారు ఎవరో ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు ఆ పిల్లల్ని. ఆ చిన్న పిల్లల్ని అంత త్వరగా లేపి అంత త్వరగా రెడీ చేసి వాడిని అంత ఇబ్బంది పెట్టాలా, అంత అవసరమా? మీరేం చెప్పండి పాస్టర్ గారు అని. ఏమ్మా చిన్నపిల్లడు కదా ఎందుకు అలా చేస్తున్నావు అంటే ఆవిడంది, అన్నా అంటే నేను మామూలుగా ఇతను అడిగాడు కాబట్టి ఆ మాట చెప్పాను, అన్నా ఈరోజు నేను వదిలేస్తాను, సరేలే చిన్నోడు లేకలేడు, ముఖం కడుక్కోలేడు, చలేస్తుంది అని వదిలేస్తాను, రేపు వీడికి ఏం అలవాటు అవుతుంది అన్న, రేపు వాడికి ఏం అలవాటు అవుతుంది? అమ్మా మీరు వెళ్ళండి మందిరానికి నేను వస్తానంటాడు. ఇంకా మీరు వెళ్ళండి నేను వెనకాల వస్తానంటాడు. అంటే అలా కొంచెం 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 వాడు ఎక్కడి నుంచి తప్పిపోయే అవకాశం ఉంది? దేవుని తప్పిపోయే అవకాశం ఉంది. దేవుని సమ్ముఖంలో రాకుండా ఆగిపోయే అవకాశం ఉంది. నా రెస్పాన్సిబిలిటీ. రేపు అడుగుతారు నన్ను, మీరు అడగపోయినా సేవకుడిగా మరి ఎవరు అడగకపోయినా రేపు దేవుడు నన్ను అడుగుతాడు, ఒక తల్లిగా నీ బిడ్డని ఇలాగున చిన్నప్పటి నుంచి ఎందుకు వారిని సరిగ్గా పెట్టలేదని అడిగితే రేపు దేవుడి దగ్గర నేను ఏం చెప్పాలి? నా రెస్పాన్సిబిలిటీ అది, అది నా బాధ్యత. ఒక తల్లిగా నా బాధ్యత అది, ఒక తండ్రిగా నా బాధ్యత. ఏమండి మీ భార్య ఎందుకు రాలేదు దేవుని మందిరానికంటే నువ్వు ఒకవేళ ఏదో కారణం చెప్పొచ్చు ఇక్కడ, కానీ రేపు దేవుడి దగ్గర ఏం కారణం చెప్తావు? ఒకవేళ మీ భర్త ఎందుకు దేవుని మందిరం రాలేదు అని మిమ్మల్ని అడిగితే మీరు ఏదో కారణం చెప్తారు. వెరీ గుడ్, ఒక వారం చెప్తారు, రెండు వారాలు చెప్తారు, మూడు వారాలు చెప్తారు. మరి నాలుగో వారం కూడా ఏం కారణం చెప్తారు? ఏమి నీ భార్య నీతో పాటు పరలోకం రావడం నీకు ఇష్టం లేదా? ఆవిడకి తెలియదండి, ఆవిడకి మైండ్ అంతగా ఉండదండి, ఆవిడకి వదిలేయండి ఆవిడని, ఆవిడ వచ్చినా రాకపోయినా ఏ ఏముందలేండి లెక్కలోని, ఆయన వచ్చినా రాకపోయినా లెక్కలో ఏముందలేండి, ఏం కాదులేండి అని అంటావా నువ్వు? నా పిల్లలు వాళ్ళు చిన్న పిల్లలండి, వాళ్ళు వచ్చిన కూర్చున్న ఏం చేస్తారు, అల్లరి చేస్తారు, పడుకుంటారు. ఆ పడుకున్న దానికి ఆ కూర్చున్న దానికి వాళ్ళు ఎందుకు తీసుకురావడం అనవసరంగా అని మీరు అనుకుంటారు. కానీ ఒకటి మాట గుర్తుపెట్టుకోండి, రేపు ఒకరోజు దేవుడు ఈ కుటుంబానికి సంబంధించిన ఒక పెద్దగా, ఆ కుటుంబానికి సంబంధించిన ఒక వ్యక్తిగా దేవుడు నిన్ను కానీ ఇలాగ క్వశ్చన్ వేస్తే, ఇలా ప్రశ్న వేస్తే, నీ రెస్పాన్సిబిలిటీ, నీ బాధ్యత దగ్గర నువ్వు తలెత్తుకుంటావా, తలదించుకుంటావా? ఒక రెస్పాన్సిబిలిటీ. మీకు తెలుసా, కయీను హేబెలును చంపేసిన తర్వాత దేవుడు ఎవరి దగ్గరికి వెళ్ళాడు? కయీను దగ్గరికి వెళ్ళాడు. కయీను దగ్గరికి వెళ్ళి ఏమడిగాడు? నీ తమ్ముడు ఎక్కడా అన్నాడు. ఏబేలు ఎక్కడ కాదు, నీ తమ్ముడు ఎక్కడా? నీ తమ్ముడు ఎక్కడా అంటే అంటే తమ్ముని యొక్క రెస్పాన్సిబిలిటీ ఎవరిది? అన్నదే, అన్నదే. ఖచ్చితంగా మీ ఇంట్లోని చెల్లెళ్ళు ఉన్నారో, అక్కలు ఉన్నారో, తమ్ముళ్ళు ఉన్నారో, మరి ఎవరైనా ఉన్నారో నాకు తెలియదు, కానీ మీ చెల్లి యొక్క రక్షణ, మీ చెల్లి యొక్క మారు మనస్సు, మీ తమ్ముడి యొక్క మారు మనస్సు, మీ తమ్ముడి యొక్క రక్షణ బాధ్యత నీదే. నీ భార్య యొక్క రక్షణ మారు మనస్సు నీదే. నీ యొక్క భర్త యొక్క మారు మనస్సు రక్షణ బాధ్యత నీదే. వాళ్ళు ఇప్పుడు రారులేండి, వాళ్ళు ఇప్పుడు ప్రార్థన చేసుకోలేరులేండి, వాళ్ళకి ఇప్పుడు ఏం చెప్పినా వినరులేండి, వాళ్ళు మూర్ఖంగా ఉన్నారు, మొండిగా ఉన్నారు, చెప్పిన మాట ఇప్పుడు వినరులేండి అని వాళ్ళుగా నువ్వు నెగ్లెక్ట్ చేసి వదిలేసి అలాగున వారిని ఒక మూలన పాడేస్తే కొన్ని రోజులకి ఏమైపోతారు వాళ్ళు? ఏమ్మా, ఏ వస్తువైనా సరే కొన్న తర్వాత ఉపయోగిస్తూ ఉంటే అది షార్ప్ అవుతుందా? ఒక మూలం పెడేస్తే అది పదును పదును వస్తుందా? ఒక కత్తి కొన్నాను, ఆ కత్తిని నేను ఒక మూల పాడేసాను, సంవత్సరం తర్వాత చూశాను, ఏమైపోయి ఉంటుంది? తుప్పట్టిపోయి దానికి ఉన్న పదునంత ఏమైపోయి ఉంటుంది? పాడైపోయి ఉంటుంది. అలాగే మన ఇంట్లో ఉన్న వాళ్ళు అలాగనే మనం, వాళ్ళు ఏదో మూర్ఖంగా ఉన్నారు కదా, వాళ్ళు మొండిగా ఉన్నారు కదా, వాళ్ళు చెప్పిన మాట వినరు, వాళ్ళు రారులేండి, విసిగిస్తారు, వాళ్ళకి అసలు దీని గురించి పెద్ద ఇది లేదని వాళ్ళని మూల పాడేస్తే వాళ్ళు రోజు రోజుకి ఏమైపోతున్నారంటే తుప్పట్టిపోతున్నారు. నీకు తెలుసా? వాళ్ళు తుప్పట్టుకుపోయి కొన్ని రోజులకి ఏమైపోతారో తెలుసా? చిలుము పట్టి చివరికి ఎందుకు పని రాకుండా అయిపోతారు, దేనికి పనికి రాకుండా అయిపోతారు. ఆ రోజు నువ్వు కొంత ప్రయత్నం చేసి ఉంటే, ఆ రోజు కొంత వాళ్ళతో ప్రేమగా మాట్లాడి ఉండుంటే, వాళ్ళు కొంత వాళ్ళతో నువ్వు కొంత సమయాన్ని కేటాయించి ఉండుంటే, వాళ్ళ యొక్క మనసుని ఎరిగి వాళ్ళ పక్కన కూర్చొని వాళ్ళు కొంచెం ప్రోత్సహించి ఉంటే నువ్వు ఈరోజు వాళ్ళు తుప్పట్టి ఉండేవాళ్ళు కాదు, వాళ్ళు మూల పడిపోయి ఉండేవాళ్ళు కాదు, వాళ్ళు నీతో పాటు దేవుని మందిరంలో ప్రభువుని ఆరాధించడానికి వచ్చి ఉండేవాళ్ళు. దేవునికి స్తోత్రం. కనుక మనం నేర్చుకోవాల్సిన ఒక రెస్పాన్సిబిలిటీ, ఖచ్చితంగా దేవుడు నీ బాధ్యతను గుర్తింపచేస్తాడు. ఆ బాధ్యతను దేవుడు గుర్తింపు చేస్తున్నప్పుడు అక్కడ ఖచ్చితంగా మనం దేవునికైతే జవాబు చెప్పాలి. జవాబు చెప్పకుండా తప్పించుకోవడానికి అయితే వీలు లేదు అనే సంగతిని గుర్తుపెట్టుకోండి.